అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి బరకాతుహు. ప్రియ సోదర సోదరిమల్లారా, చిన్న దుఆ లా ఇలాహ ఇల్లా అంత్ సుబ్హానక ఇన్ని కుంతు మినద్దాలిమీన్. ఇది ప్రియ ప్రవక్త యూనుస్ అలైహిస్సలాతు వస్సలాం వారు కష్టకాలంలో, గడ్డు కాలంలో చేప కడుపులో నుండి ఆయన అల్లాను మొరపెట్టుకున్నటువంటి దువా. యూనుస్ అలైహిస్సలాతు వస్సలాం వారు ఒకానొక స్థితిలో చేప అతన్ని మింగేసింది. ఆ చేప సముద్ర జలాలలో, సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయినప్పుడు యూనుస్ అలైహిస్సలాతు వస్సలాం వారు అక్కడ లోపల ఉన్నటువంటి ఇసుక రేణువులు, నాచు మొక్కలు అల్లా తబారక్ వతాలను స్తుతించడాన్ని విని ఆయన లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక్, ఓ అల్లా, నీ తప్ప మరొక నిజ ఆరాధ్యుడు లేడు, నువ్వు పవిత్రుడవు, నేను నా ఆత్మకు అన్యాయం చేసుకున్నాను, నన్ను క్షమించని వేడుకోగానే అల్లాహ్ తబారక్ వతాలా ఫస్తజబనా లహు అనజ్జైనాహు మినల్ గమ్, అంటే మేము అతని యొక్క ప్రార్థనను విన్నాము, ఆలకించాము, దానిని మేము వెంటనే అతనికి వనజ్జైనాహు మినల్ గమ్, అతనికి అతని యొక్క దుఃఖము నుండి దుఃఖ విమోచనాన్ని కలిగించాము అని అల్లా అంటున్నాడు. అంటే ఈ యొక్క దుఆను లాయిలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినద్దాలిమీన్, దుఃఖ విమోచని అంటే దుఃఖము నుండి మనల్ని రక్షించేటటువంటిది ఈ దువా మనము పఠించాలి సోదరులారా. అంతేకాదు అల్లా అంటున్నాడు వకదాలిక నుంజిల్ ముమినీన్, కేవలం యూనుస్ అలైహిస్సలాంని కాదు, ఈ దువా ఎవరు పఠించినా కూడా ప్రతి విశ్వాసిని మేము ఇదే విధంగా మేము రక్షిస్తాము అని అల్లా తబారక్ వతాలా అంటున్నాడు. ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఎవరైనా సరే ఎవరికి వారు ఏదైనా కష్టకాలం వచ్చినప్పుడు ఈ దువా ద్వారా అల్లాను మనం శరణు కోరితే, అల్లాను ప్రార్థిస్తే తప్పకుండా ఆ వ్యక్తి యొక్క దువాను అల్లా అంగీకరిస్తాడు అని మన ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు కూడా హదీసు గ్రంథంలో చెప్పి ఉన్నారు. కాబట్టి సోదరులారా, మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఎక్కువగా ఈ లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినద్దాలిమీన్ దువాను చదివి అల్లాను ప్రార్థించండి. అల్లా మనందరి కష్టాలను అల్లా తన కారుణ్యంతో సంతోషాలుగా అల్లా మార్చాలని నేను అల్లాను ప్రార్థిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.